Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఎక్కువ మొత్తంలో Pongali తయారు చేయబోతున్నాను. ఒక కేజీన్నర అట్లా ఉంటుంది. అయితే ఇది ఇలా చేయటం నేను ఇది ఫస్ట్ టైము. ఎక్కువగా ఇంత పెద్ద మొత్తంలో చేయలేదు ఇంత ఎక్కువగా. అయితే మామూలుగా జనరల్గా ఇంట్లో కొంచెం వరకు చేసుకుంటారు. నేనైతే కేజీన్నర బియ్యం వరకు తీసుకొని వాష్ చేసుకొని ముందుగా గిన్నె ప్రిపేర్ చేశాను. ఫస్ట్ ఇట్లాగా పసుపు రాసి కుంకుమ పెట్టేసి బియ్యం సరిపడా తీసుకొని వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ తర్వాత వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. Pongali బాగా కుక్ అవటానికి ఎక్కువ వాటర్ అవుతుంది. కొంచెం పాత బియ్యం కాబట్టి ఇంకొంచెం వాటర్ ఎక్కువగా కావాలి. అలాగే నేను ఎక్కువగా తీసుకొని బియ్యాన్ని సర్దుకొని పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించేసి పెద్ద పెద్ద గిన్నె పెట్టేశాను. ఇది చాలా టైం పడుతుంది ఉడకాలంటే, కేజీన్నర కాబట్టి కొంచెం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దాకా పడుతుంది ఈ బాయిల్ అవ్వాలంటే రైస్. ఇలా ముందుగా అందుకని హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇలా మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో వండుతున్నాను. అయితే ఈ ఉడికే వరకు చాలా టైం తీసుకుంటుంది కాబట్టి నేను ఈ జీడిపప్పు, కిస్మిస్లు, ఈ జీడిపప్పు ఇవి తీసుకున్నాను. తర్వాత కిస్మిస్లు కొన్ని తీసుకున్నాను ఒక చిన్న బౌల్. ఆ తర్వాత కొబ్బరి తురుముని ఒక చిన్న గిన్నెకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇవి తర్వాత వీటి తర్వాత బెల్లం ఒక కేజీకి కేజీన్నర బియ్యం కాబట్టి సరిపడా బెల్లం తీసుకున్నాను. అంటే ఎంత స్వీట్ తింటే అంత. తర్వాత నేను స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను చిన్నది. ఇది హీట్ అయ్యే హీట్ అయ్యే వరకు కొంచెంసేపు ఆగి హీట్ అయ్యింది. హీట్ అయిన తర్వాత నేను ఒక స్పూను స్పూన్ అండ్ హాఫ్ నెయ్యి వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇవి జీడిపప్పు, నెక్స్ట్ కిస్మిస్లు, ఈ కొబ్బరి తురుము అన్నీ వేయించుకోవాలి కాబట్టి ఇట్లా ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసుకొని ఇవి మెల్ట్ అయ్యే వరకు ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత ఏం చేశానంటే ఈ ఈ జీడిపప్పు ఫస్ట్గా ఫ్రై చేసుకున్నాను. ఈ జీడిపప్పు వేసుకొని చక్కగా నీట్గా ఫైన్గా ఫ్రై చేసుకోవాలి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు, కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి ఈ జీడిపప్పు. అప్పుడు పొంగల్కి చాలా టేస్ట్గా ఉంటుంది. ఓ పక్క అన్నం రైస్ ఉడుకుతుంది, నేను వేరే పక్కన వేరే స్టవ్ మీద నేను అవన్నీ ఫ్రై చేసుకుంటున్నాను డ్రై ఫ్రూట్స్. తర్వాత వేగినాయి జీడిపప్పు కలర్ఫుల్గా వేగినాయి, బ్రౌనిష్గా వచ్చింది. ఇంకా దీన్ని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత అదే బాండీలో నెయ్యి ఉంది కాబట్టి అందులోనే కిస్మిస్లు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ కిస్మిస్లు ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పొంగల్ కావచ్చు, స్వీట్ ఐటెంలు కానీ ఏదన్నా కానీ మనకి కిస్మిస్లు చాలా మంచిది. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి ఈ కిస్మిస్లు కూడా పచ్చిదనం పోయే వరకు. అట్లా వేపిన తర్వాత మొత్తం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను ఈ కిస్మిస్లు కూడా. ఆ తర్వాత ఈ కొబ్బరి తురుమును కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే పచ్చి వాసన ఉంటుంది కాబట్టి, పచ్చి కొబ్బరి కాబట్టి లైట్గా ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. పొంగల్ అనేది చాలా టేస్ట్ ఎక్కువగా ఇంప్రూవ్ అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఈ పొంగల్ అనేది. నార్మల్ పొంగల్ కన్నా ఇట్లా కొబ్బరి తురుము వేసిన పొంగలి చాలా బాగుంటుంది. ఇది కూడా ఫ్రై అయిపోయింది, నేను వేరే బౌల్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఆ తర్వాత అన్నం ఉడికిందో లేదో చూసుకుందామని అన్నంని ఓపెన్ చేశాను ప్లేట్ని. అది ఉడుకుతూ ఉంది.
ఇట్లా బాగా ఉడకనివ్వాలి. ఇంకా చాలా పలుకు ఉంది అన్నం, రైస్ అనేది ఇంకా ఉడకాలి. ఆ తర్వాత రైస్ బాయిల్ అయిపోయింది చక్కగా. ఇంతవరకు ఉడికితే చాలు, రైస్ అనేది పొంగల్కి బాగుంటుంది. రైస్ చక్కగా ఉడికిన తర్వాత నేను బెల్లాన్ని యాడ్ చేసుకుంటున్నాను.
బెల్లం ఇంకా చాలకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకుంటున్నాను. స్వీట్ బాగుంటుంది కాబట్టి స్వీట్నెస్ బాగుంటుంది, అందుకని ఇంకొంచెం హాఫ్ గడ్డ వేసుకుంటున్నాను. కలుపుకొని ఇలా ఫైన్గా కలుపుకోవాలి. బెల్లం కరిగే వరకు ఇట్లా బాయిల్ చేసుకోవాలి. అన్నం ప్లస్ బెల్లం, బెల్లం గడ్డలు లేకుండా మొత్తం ఈవెన్గా కలిసిపోవాలి బెల్లం. సో బెల్లం మొత్తం కరిగిపోయింది పొంగల్లో, చక్కగా కుక్ అయింది. బెల్లం కూడా మెల్ట్ అయిపోయింది. Pongali చక్కగా రెడీ అయింది. ఇప్పుడు ఈ ఈ వీటిలోకి పాలు యాడ్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ లీటర్ పైనే పాలు ఉన్నాయి. ఈ పాలు నేను యాడ్ చేసుకున్నాను. ఇలా మొత్తం కలుపుకోవాలి. పాలు కూడా చక్కగా కుక్ అయ్యే వరకు. ఈ పాలు ఈ Pongali కలిస్తే బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. ఈ పాలు మొత్తం అన్నంలో కలిసే వరకు. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా ఉంచితే చక్కగా కుక్ అయింది పాలు ప్లస్ Pongali. బెల్లం కూడా ఈవెన్గా కరిగిపోయింది, పాలు కూడా ఈవెన్గా కలిసింది, మొత్తం చక్కగా కలిసిపోయింది. పొంగల్ రెడీ అయిపోయింది. ఇంకా జీడిపప్పు యాలకులు అన్నీ చేసి వేసుకోవాలి. ఫస్ట్ నేను జీడిపప్పు వేస్తున్నాను. ఈ వేయించి పెట్టుకున్నటువంటి జీడిపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత కిస్మిస్లు కిస్మిస్లు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి వేయించుకొని పక్కన పెట్టుకున్నవి. ఆ తర్వాత కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి అండి ఇది. పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేసుకుంటున్నాను, ఫ్రై చేసుకున్నది నేతిలో. ఇలా మొత్తం ఈ డ్రై ఫ్రూట్స్, ఈ పచ్చి కొబ్బరి మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఈ యాలకుల పొడి కూడా యాడ్ చేశాను, ఫ్లేవర్ కోసం బాగుంటుంది. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయ్యే వరకు చక్కగా ఈ కొబ్బరి, డ్రై ఫ్రూట్స్, ఇంకా మనకు కావాలనుకుంటే బాదం పిస్తా అవి కూడా కొంచెం ఫ్రై చేసుకుని వేసుకోవచ్చు. నేను ఇంతవరకు వేసాను. జీడిపప్పు, కిస్మిస్లు, ఈ కొబ్బరి తురుము ఇలా మొత్తం కలిసిపోయేటట్లు కలుపుకోవాలి. మొత్తం సో రెడీ అయిపోయింది Pongali. నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. గిన్నె పక్క పెట్టుకొని ఈ ప్రసాదం కోసం తయారు చేసినటువంటి పొంగల్ని నేను వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ప్రసాదం పక్కకు పెట్టి తర్వాత మా ఇంట్లోకి కొంచెం ప్రసాదం తీసుకొని పక్కకు పెట్టుకున్నాను వినాయకుడికి. ఇలా గార్నిష్ చేసింది మా పాప. కిస్మిస్లు ఇవి అవన్నీ కొంచెం అట్టు పెట్టాను, కొంచెం తీసుకొని అవన్నీ ఇలా రెడీ అయిపోయింది Pongali. చాలా బాగుంది, మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఆగండి ఆగండి, వీడియో అయిపోలేదు. అయితే ఈ Pongali మా ఇంట్లో దేవుడికి మా ఇంట్లో పూసినటువంటి గులాబీ పువ్వులు తీసుకొని నేను పూజ చేశాను. అయితే ఊరు వెళ్ళటం వల్ల కొంచెం గులాబీ పూలు తక్కువ వచ్చినాయి, అయినా వాటితోనే నేను పూజ చేసి దేవునికి పెట్టేశాను. ఇప్పుడిప్పుడే చిగుర్లు వస్తున్నాయి. ఇక పూలు వచ్చిన తర్వాత నెక్స్ట్ వీడియో మీకు ఈ ఫ్లవర్ వీడియో షేర్ చేస్తాను. సో చూడండి. ఆ తర్వాత మేము రెడీ అయ్యి మా ఆంటీ వాళ్ళు విగ్రహం పెట్టారు మా వీధిలో. అయితే ఆ దేవుడికి కూడా ఒక హాఫ్ కేజీ పొంగల్ తీసుకెళ్ళాను, ఈ దీంట్లోనే తయారు చేసిన దాంట్లోనే. ఇది విగ్రహం చాలా బాగుంది. అక్కడికి వెళ్ళి నేను దీపారాధన చేసి దేవునికి నైవేద్యం పెట్టి కొంచెం అక్కడ ఉన్న వాళ్ళకి నేను ప్రసాదం పంచిపెట్టి వచ్చేసాము ఇంటికి.
సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thank you so much. Bye.